హలో అందరికీ, welcome back to my channel Vaishu's Recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయే రైస్ ఐటమ్. ఈ రైస్ మిగిలిపోయిన అన్నంతో కానీ లేదు అంటే పిల్లల లంచ్ బాక్స్లోకి, ఆఫీస్లోకి చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్గా చిటికలో అయిపోతుంది tomato chitrannam. మరి ఈ టమాటో చిత్రాన్నంని ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పుని యాడ్ చేసి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని ఒక కప్పు దాకా యాడ్ చేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ ఉల్లిపాయలో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న 2 లేదా 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన ఈ ఉల్లిపాయ మిశ్రమంలో 2 లేదా 3 ఒట్టిమిర్చి, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలని యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటా ముక్కలు కాస్త మెత్తపడిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, సరిపోయేంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసి అన్నిటినీ కలిపేసి ఒక్కసారి మసాలాలంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ మసాలాలో ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న 1 కప్ రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా యాడ్ చేసి చక్కగా చూపిస్తున్న విధంగా ఇలా పైనుంచి కలుపుతూ కలుపుకోవాలి. ఫైనల్గా ఇలా కలుపుకున్న దాంట్లో 2 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ సాంబార్ పొడిని యాడ్ చేయడం వల్ల టమాటో చిత్రాన్నంలో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒక్కసారి యాడ్ చేసి చూడండి. అంతేనండి, ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని కాస్త అన్నం వేడైపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ప్లేట్లో కానీ టిఫిన్ బాక్స్లో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే టిఫిన్ బాక్స్ ఖాళీ చేసేసుకొస్తారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.